హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు క్యారెట్ హల్వా బొబ్బట్లు ఎలా చేయాలో నేర్చుకుందాం. ఎప్పుడు పప్పు బొబ్బట్లే తింటారు కదా, ఈసారి హెల్దీ అయినా టేస్టీ అయినా క్యారెట్ హల్వా బొబ్బట్లు ఎలా చేయాలో నేర్చుకుందాం అండి. ఏమేం కావాలో ఒకసారి చూసుకుందాం.
ఓ పావు కేజీ మైదాని బౌల్లోకి తీసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. తర్వాత 2-3 స్పూన్లు నూనె వేసుకుందామండి. తర్వాత వాటర్ పోసుకుని ముద్దలా కలిపేసుకుందామండి మెత్తగా. కలిపేసిన పక్కన పెట్టుకుని తర్వాత దాంట్లో కాస్త ఆయిల్ వేసుకుందామండి. అది ఆరిపోకుండా కాస్త ఆయిల్ వేసుకుని పక్కన పెట్టుకుందామండి. తర్వాత దీని స్టఫింగ్కి హల్వా రెడీ చేసుకుందాం. క్యారెట్లు పావు కిలో తీసుకున్నానండి. మొత్తం కోరేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకుని 2-3 స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. అందులో జీడిపప్పులు, బాదం పప్పులు వేపేసుకుందామండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని. అవి వేగిపోయాక ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుని దాంట్లోనే క్యారెట్ తురుము వేసుకుందామండి. అది పచ్చివాసన పోయేంత వరకు కూడా వేగనివ్వాలండి. అది వేగిపోయాక ఓ పావుసేరు పాలు పోసుకుందామండి అందులో. ఆ పాలు కూడా మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడకబెట్టుకోవాలండి దాన్ని. అది దగ్గర పడుతుంది అనగా ఓ పావు కిలో పంచదార కూడా వేసుకుందామండి అందులో. పంచదార వేసాక కూడా మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. తర్వాత కాస్త నెయ్యి వేసుకుందామండి అది దగ్గర పడ్డాక. తర్వాత యాలకుల పౌడర్ కూడా వేసుకుందాం. ఆ తర్వాత కోవా కూడా వేసుకుందామండి. నేను ఇంట్లో రెడీ చేసి వేసుకుంటున్నానండి. అది ఇష్టమైతే అది కూడా వేసుకోవచ్చు. కోవా వేసుకున్నాక జీడిపప్పులు, బాదం పప్పులు అవి కూడా వేసేసుకుని కలిపేసుకుందామండి. అంతే, హల్వా అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని బౌల్లో తీసి పక్కన పెట్టుకుని బొబ్బట్లకు రెడీ చేసుకుందామండి. పిండి చూసుకుందామండి ఒకసారి. దాన్ని మెత్తగా ఇంకోసారి కలిపేసుకుందామండి ఆ ఆయిల్ అంతా పీల్చేంత వరకు. తర్వాత చిన్న చిన్న ఉండలు తీసుకుని అరిచేతిలోకి పూరీలాగా ఒత్తుకుని దాంట్లో స్టఫింగ్ పెట్టేసుకుందామండి క్యారెట్ హల్వాని.
తర్వాత ప్యాన్ పెట్టుకుందామండి. ఇది ఒక కవర్ మీద మనకు నచ్చినట్టు చక్కగా చిన్న చిన్నగా వత్తేసుకుందామండి బొబ్బట్లని. తర్వాత కాస్త నెయ్యి వేసి ఇవి కాల్చేసుకుందామండి మొత్తం. అంతేనండి, రెడీ అయిపోయినాయి. హెల్దీ అయినా టేస్టీ అయినా క్యారెట్ నేతి బొబ్బట్లు రెడీ అయిపోయినాయండి. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.